సోదరులందరికీ కూడా ఏదైతే వర్క్ షాప్ కంటే ఏలూరులో చేస్తున్నారో దానికి మీ అందరి దగ్గర ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
దెందులూరు నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో అభివృద్ధితో పాటుగా పరిశుభ్రతకు సైతం అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అంటూ అధికారులకు సిబ్బందికి దెందులూరు MLA Chintamaneni Prabhakar సూచించారు. గాలయాగగూడ గ్రామంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఆనాటి రైతు సేవా కేంద్ర భవనంలో ప్రస్తుతం సచివాలయం నిర్వహిస్తున్నారని, అయితే ఆ భవనం నిర్మించిన అనతి కాలంలోనే అధ్వాన స్థితికి చేరుకోవడం, ఫ్లోరింగ్ పగిలిపోయి కుంగిపోయిందని, నిర్మాణంలో ఆక్రమాలు అవకతవకలు జరిగాయని దీనిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు ఎమ్మెల్యే చింతమనేనిని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక కూటమి నాయకులు, పంచాయతీ సచివాలయాల అధికారుల సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటి పేమెంట్ అంతా ఇచ్చారా? డిపాజిట్ లేదా? పిఆర్డి రమ్మని ఇది ఇన్స్పెక్షన్ చేసి దీని మీద రిపోర్ట్ రాయమని అదంతా క్లీన్ చేయించావు. నేను చెప్పిందంతా ఎందుకు అర్థం కాలేదు? ఏం జరిగింది, దీని బిల్లులు ఏంటి, మొత్తం ఓవరాల్గా కాన్స్టిట్యూన్సీ ఏమన్నాను. మీరు కూడా పిఆర్డి రమ్మని నేను ఉంటాడు ఇక్కడే.
హలో,
లోపల గడ్డతో ఇదంతా రేపు పొద్దున్న ట్రాఫిక్ వాళ్ళని పెట్టి గ్రౌటింగ్ చేయించాలి.
తీసుకున్నా, వచ్చింది అలాగా ఉందా?
దీని నుంచి ఇది మొత్తం తవ్వి ఈ వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోయేటట్టుగా దాన్ని తవ్వమని. అవసరమైతే ఇది హైట్ ఉంటే లోపల తవ్వేసి గోడ దాకా ఆ డ్రైన్ దాకా కొత్త లైన్ వేసి మళ్ళీ దాన్నే సెట్ చేయమని. ఇదంతా రోడ్డు పక్కకు పెట్టమను. ఇట్లా కాదు, గోడ పక్కకు పెట్టమను. రోడ్డు పక్క నేను ఎట్లా చెప్పింది అట్లా ఉంటుంది, ఏమీ చేయలే. సచివాలయం రోడ్డు ఏంటి ఇది?